పేతుర్ని ప్రభు కోరుకొని, ఎన్నుకొని, విధేయతలోనికి నడిపించి చివరిగా తన సంపూర్ణ చిత్తాన్ని పేతురు పట్ల బయలుపరిచాడు. పేతురు వెనువెంటనే ఒప్పుకున్నాడు. అన్ని విడిచి ప్రభుని వెంబడించడం ప్రారంభించాడు. Praise Lord. One by one ఒబీడియన్స్తో వస్తే పర్ఫెక్ట్ will లోనికి వస్తాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరలోకపు తాళపు చేతులు పేతురు చేతిలో దేవుడు పెట్టాడు. హల్లెలూయా. మన జీవితంలో దేవుడు మన మీద దృష్టి పెట్టి మనల్ని కోరుకొని, ఎన్నుకొని, ప్రత్యేకపరచుకొని, మన యొద్దకై నడిచొచ్చి మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన మాటకు విధేయత చూపితే అనుకొని ఊహించని మహా గొప్ప అద్భుత ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. Praise Lord. కొంత దూరం వచ్చాం, కొంత దూరం వచ్చాం, త్రోసాం, ప్రభు ఉన్నాడు, ఆయన చెప్పాడు, ఇంకా కొంత లోతుకు వెళ్ళు. హల్లెలూయా. ఆ కొంత లోతుకు మనం వెళ్తే విస్తారమైన ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం. ఆ అనుభవంలో దేవుడు మనల్ని నడిపించునుగాక.